నమస్తే అండి, నేను మీ భాస్కర్ మాట్లాడుతున్నాను. మీరు చూస్తున్నారు Bhaskar Farms A to Z YouTube channel. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అండ్ అలాగే గంట సింబల్ కూడా ఆన్ చేసి పెట్టుకోండి. నేను పెట్టిన వీడియోస్ మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తాయన్నమాట. దయచేసి గమనించగలరు. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎటువంటి జూదాలను కానీ, కోడి పందాలను ప్రోత్సహించడానికి కానీ, జంతు హింసని ప్రోత్సహించడానికి కానీ చేయటం లేదు. కేవలం పురాతన శాస్త్ర సాంప్రదాయాల్ని కాపాడడానికి, కుక్కుట శాస్త్రం యొక్క ప్రాముఖ్యత, కుక్కుట శాస్త్రం పట్ల అవగాహన కోసం మాత్రమే ఈ వీడియో చేయటం అనేది జరుగుతుందన్నమాట.
అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. తేదీ చూసుకున్నట్లయితే జనవరి 1, 2026 గురువారం రోజు నాడు విజయం సాధించే రంగులేంటనేది చూసుకుందాం ఫ్రెండ్స్. కుక్కుట శాస్త్రంలో ఈరోజు నక్షత్రం కనుక చూసుకున్నట్లయితే రోహిణి అనమాట. డిసెంబర్ 31 రాత్రి 11:33 నిమిషాలకైతే మొదలవుతుందండి. జనవరి 1 రాత్రి 9:53 నిమిషాల వరకు అయితే ఉంటుందన్నమాట ఈ రోహిణి అనే నక్షత్రం. ఈ నక్షత్రంలో ఏ కోళ్ళు ఏ కోళ్ళ మీద విజయం సాధించదు అనేది ఒకసారి మనం చూసుకుందాం అనమాట. నక్షత్రం వచ్చేసరికి రోహిణి, దాంట్లో గెలిచే రంగులు కనుక చూసుకున్నట్లయితే నెమలి, దాని మీద ఊడిపోయే రంగు వచ్చేసరికి నులుపు రంగులో ఉన్న మైలాలన్నమాట. నెక్స్ట్ గెలిచే రంగు కనుక చూసుకున్నట్లయితే పింగళ, దాని మీద ఊడిపోయే రంగు వచ్చేసరికి ఎరుపు రంగులో ఉండే కోడి అనమాట. నెక్స్ట్ గెలిచే రంగు కనుక చూసుకున్నట్లయితే కాకి, దాని మీద ఊడిపోయే రంగు వచ్చేసరికి ఎర్ర గౌడేసుకున్న కోళ్ళు అనమాట. ఈ రోహిణి నక్షత్రంలో గనక మీరు గనక బెస్ట్ కలర్ చూసుకున్నట్లయితే నులుపు రంగులో ఉండే కాకి అనేది the best colour friends. గురువారం రోజు నాడు మీరు తూర్పు వైపు ఉండి కోడిని పరమణ వైపుకేసి వదిలిపెట్టినట్లయితే ఎక్కువగా విజయం సాధించడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట. అలా కాదని ఉత్తరం దక్షిణంలో గనక కోళ్ళు గనక వదిలిపెట్టినట్లయితే కోళ్ళకి కాళ్ళు పోయే అవకాశం ఉంది. అండ్ అలాగే గెలిచే కోళ్ళు కూడా ఓడిపోవడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ అలాగే సాయంత్రం 6 గంటల నుంచి రేపు ఉదయం 6 గంటల వరకు కూడా కలర్ అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే రోహిణి ప్లస్ మృగశిర నక్షత్రాలు అయితే రన్నింగ్ అవుతున్నాయి అనమాట. జనవరి 1, 2026 రాత్రి 9:53 నిమిషాల వరకు అయితే ఉంటుందన్నమాట ఈ రోహిణి అనే నక్షత్రం. దాంట్లో గెలిచే రంగులు కనుక చూసుకున్నట్లయితే నెమలి, దాని మీద ఊడిపోయే రంగు వచ్చేసరికి నలుపు రంగులో ఉండే మైలాలన్నమాట. నెక్స్ట్ గెలిచే రంగు కనుక చూసుకున్నట్లయితే పింగళ, దాని మీద ఊడిపోయే రంగు వచ్చేసరికి ఎరుపు రంగులో ఉండే కోడి అనమాట. నెక్స్ట్ గెలిచే రంగు కనుక చూసుకున్నట్లయితే కాకి, దాని మీద ఊడిపోయే రంగు వచ్చేసరికి ఎర్ర గౌడేసుకున్న కోళ్ళు అనమాట.
ఈ రోహిణి నక్షత్రంలో గనక మీరు గనక బెస్ట్ కలర్ చూసుకున్నట్లయితే నలుపు రంగులో ఉండే కాకి అనేది the best colour friends. రెండవ నక్షత్రం గనక చూసుకున్నట్లయితే మృగశిర అనమాట. దాంట్లో గెలిచే రంగులు గనక చూసుకున్నట్లయితే డేగ, దాని మీద ఊడిపోయే రంగు వచ్చేసరికి పసిమి గల కాకి అనమాట. నెక్స్ట్ గెలిచే రంగు కనుక చూసుకున్నట్లయితే పింగళ, దాని మీద ఊడిపోయే రంగు వచ్చేసరికి కాకి అనమాట. నెక్స్ట్ గెలిచే రంగు కనుక చూసుకున్నట్లయితే కోడి, దాని మీద ఊడిపోయే రంగు వచ్చేసరికి నెమలి డేగ అనమాట. నెక్స్ట్ గెలిచే రంగు కనుక చూసుకున్నట్లయితే ఇటుక రంగులో ఉన్న డేగ, దాని మీద ఊడిపోయే రంగు వచ్చేసరికి కాకి డేగ అనమాట. ఈ మృగశిర నక్షత్రంలో గనక మీరు గనక బెస్ట్ కలర్ చూసుకున్నట్లయితే కోడి చూపేసుకున్న పింగళ అనేది the best colour friends.
మొదటి జామ్ టైమింగ్ చూసుకున్నట్లయితే 6 AM to 8:24 AM అనమాట. దాంట్లో గెలిచే రంగులు కనుక చూసుకున్నట్లయితే నల్ల సవల, నల్లబొట్ల సేతువ, తెల్ల నెమలి, కులంగి చూపున్న కాకిడేగ, శుద్ధ కాకి ఈ రంగులైతే ఎక్కువ విజయాలు సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి అనమాట. ఈ మొదటి జాములో కనుక మీరు చూసుకున్నట్లయితే. అంటే ఇక్కడ విజయం సాధించే రంగులు కనుక చూసుకున్నట్లయితే నెమలి చూపు, నలుపు చూపు అనేది అయితే ఎక్కువ విజయం సాధించే అవకాశం కనిపిస్తుంది అనమాట. దాని మీద ఊడిపోయే రంగులు వచ్చేసరికి రసంగి, పచ్చకాకి డేగ, ఎర్ర కక్కిరాయి, పసిమిగల సేతువ, కోడి చూపున్న డేగ ఈ రంగులైతే ఎక్కువ ఊడిపోయే అవకాశం కనిపిస్తుంది గైస్. ఇక్కడ ఊడిపోయే రంగులు కనుక చూసుకున్నట్లయితే ఎరుపు చూపు, కోడి చూపు అయితే ఎక్కువ ఓడిపోయే అవకాశం కనిపిస్తుంది అనమాట. ఈ మొదటి జాములో కనుక మీరు కనుక ముసుగు పందెం కనుక వెయ్యాలనుకుంటే కాకి నెమలి అనేది the best colour friends. రెండో జాము టైమింగ్ చూసినట్లయితే 8:24 AM to 10:48 AM అనమాట. దాంట్లో గెలిచే రంగులు కనుక చూసుకున్నట్లయితే కోడి చూపున్న గేరువ, తెల్ల సేతువ, కోడి చూపున్న నెమలి, తెల్ల కక్కిరాయి, కోడి పర్లాలు ఈ రంగులైతే ఎక్కువ విజయాలు సాధించే అవకాశం కనిపిస్తుంది అనమాట. ఈ రెండో జాములో కనుక చూసుకున్నట్లయితే. అంటే ఇక్కడ విజయం సాధించే రంగులు కనుక చూసుకున్నట్లయితే లోపల బొంగు రంగు వచ్చేసరికి తెలుపు రంగు ఉండాలి, పైన కోడి రంగు కూడా తెలుపు రంగు ఉండేటట్టు చూసుకోవాలన్నమాట. అలా ఉన్న కోళ్ళు అయితే ఎక్కువ విజయం సాధించే అవకాశం కనిపిస్తుంది ఈ రెండో జాములో. వాటి మీద ఊడిపోయే రంగులు వచ్చేసరికి డేగ, కాకిడేగ, కాకిడే పర్లాలు, ఎర్ర మైల, ఎర్ర అబ్రాస్ ఈ రంగులు అయితే ఎక్కువ ఓడిపోయే అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ రెండో జాములో కనుక చూసుకున్నట్లయితే. అంటే ఇక్కడ ఊడిపోయే రంగులు కనుక చూసుకున్నట్లయితే నెమలి చూపు, ఎరుపు చూపు ఈ కలర్ కాంబినేషన్లో అయితే ఎక్కువ లాస్ అయ్యే అవకాశం కనిపిస్తుంది గైస్. ఈ రెండో జాములో కనుక మీరు కనుక ముసుగు పందెం కనుక వేయాలనుకుంటే కోడి చూపున్న పింగళ అనేది the best colour friends. మూడో జామ్ టైమింగ్ చూసినట్లయితే 10:48 AM to 1:12 PM అనమాట. దాంట్లో గెలిచే రంగులు కనుక చూసుకున్నట్లయితే పచ్చకాకిడేగ, ఎరుపు మించిన కాకి, గట్టి కాకిడేగ, కొలంగి చూపున్న కాకిడేగ, పచ్చకాకి ఈ రంగులైతే ఎక్కువ విజయాలు సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి అనమాట. ఈ మూడో జాములో కనుక చూసుకున్నట్లయితే అంటే ఇక్కడ విజయం సాధించే రంగులు చూసుకున్నట్లయితే నలుపు చూపు, ఎరుపు చూపు ఈ కలర్ కాంబినేషన్లో అయితే ఎక్కువ విజయాలు సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. వాటి మీద ఊడిపోయే రంగులు వచ్చేసరికి కోడి చూపున్న డేగ, కోడి చూపున్న మైల, కోడి కాకి, పింగళ, తెల్ల నెమలి ఈ రంగులు అయితే ఎక్కువ ఓడిపోయే అవకాశం కనిపిస్తుంది అనమాట. ఈ మూడో జాములో కనుక చూసుకున్నట్లయితే. ఈ మూడో జాములో కనుక మీరు కనుక ముసుగు పందెం కనుక వేయాలనుకుంటే కాకి డేగ అనేది the best colour friends. అంటే కోడికి వచ్చేసరికి కాకి చూపు ఎంత అయితే ఉందో డేగ చూపు కూడా అంతే ఉండాలన్నమాట. కుసి రంగు వచ్చేసరికి నలుపు రంగు కానీ బూడిద రంగు కానీ ఉండాలి. అలా ఉన్న కోళ్ళు అయితే ఎక్కువ విజయం సాధించే అవకాశం కనిపిస్తుంది ఈ మూడో జాములో. నాలుగో జామ్ టైమింగ్ చూసినట్లయితే 1:12 PM to 3:36 PM అనమాట. దాంట్లో గెలిచే రంగులు కనుక చూసినట్లయితే పింగళ, నల్లబొట్ల సేతువ, తెల్ల నెమలి, గాజు కక్కిరాయ్, గౌడేసిన నెమలి ఈ రంగులు అయితే ఎక్కువ విజయాలు సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి అనమాట. ఇక్కడ నాలుగో జాములో కనుక విజయం సాధించే రంగులు మనం ఒకసారి చూసుకున్నట్లయితే పింగళ చూపు, నెమలి చూపు అనేది అయితే ఎక్కువ విజయం సాధించే అవకాశం కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. వాటి మీద ఊడిపోయే రంగులు వచ్చేసరికి కోడి చూపున్న కాకి, కోడి చూపున్న డేగ, రసంగి, ఎర్ర కక్కిరాయి, ఎర్ర మైల ఈ రంగులైతే ఎక్కువ ఓడిపోయే అవకాశం కనిపిస్తుంది అనమాట. అంటే ఇక్కడ ఊడిపోయే రంగులు కనుక చూసుకున్నట్లయితే కోడి చూపు, కాకి చూపు, లేదంటే కోడి చూపు, డేగ చూపు ఈ కలర్ కాంబినేషన్లో అయితే ఎక్కువ లాస్ అయ్యే అవకాశం కనిపిస్తుంది గైస్. ఈ నాలుగో జాములో కనుక మీరు కనుక ముసుగు పందెం కనుక వేయాలనుకుంటే నెమలి చూపున్న పింగళాలు అనేది the best colour friends. ఐదవ జామ్ టైమింగ్ చూసుకున్నట్లయితే 3:36 PM to 6 PM అనమాట. దాంట్లో గెలిచే రంగులు కనుక చూసుకున్నట్లయితే కోడి చూపున్న రసంగి, కోడి చూపున్న ఎర్ర బ్రాస్, కోడి చూపున్న ఎర్ర కక్కిరాయి, కోడి గేరువ, పసిమిగల సేతువ ఈ రంగులైతే ఎక్కువ విజయం సాధించే అవకాశం కనిపిస్తుంది అనమాట. ఈ ఆఖరి జాములో కనుక చూసుకున్నట్లయితే అంటే ఇక్కడ విజయం సాధించే రంగులు కనుక చూసుకున్నట్లయితే కోడి చూపు, ఈ ఎరుపు చూపు ఈ కలర్ కాంబినేషన్లో అయితే ఎక్కువ విజయాలు సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి అనమాట. దాని మీద ఊడిపోయే రంగులు వచ్చేసరికి నెమల పింగళ, గట్టి కాకి, నల్ల సవల, నల్లబొట్ల సేతువ, తెల్ల కక్కిరాయి ఈ రంగులు అయితే ఎక్కువ ఓడిపోయే అవకాశం కనిపిస్తుంది అనమాట. అంటే ఇక్కడ ఊడిపోయే రంగులు కనుక చూసుకున్నట్లయితే నెమలి చూపు, నలుపు చూపు లేదంటే నెమలి చూపు, తెలుపు చూపు, ఈ కలర్ కాంబినేషన్లో అయితే ఎక్కువ లాస్ అయ్యే అవకాశం కనిపిస్తుంది గైస్. ఈ ఆకార్ జామ్లో కనుక మీరు కనుక ముసుగు పందెం కనుక వేయాలనుకుంటే కోడి చూపున్న డ్యాగ్ అనేది the best colour friends. మనం పందెం వేసినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మన దగ్గర ఉన్న కోడి అనేది మంచి బాగా పోట్లాడే కోడి అయితే ఉండాలన్నమాట. మనం ఎంచుకున్న కత్తి అనేది మంచి షార్ప్గా అయితే ఉండాలన్నమాట. నెక్స్ట్ అలాగే మనకి కోడికి కత్తి వేసేవాడు కూడా మనకు తెలిసిన వాళ్ళు అయి ఉండాలి, లేదంటే చాలా మోసాలు అనేది జరుగుతూ ఉంటాయి ఈ పందాల్లో. నెక్స్ట్ అనేది మనం రంగుకి ఇంపార్టెన్స్ ఇవ్వాలన్నమాట. అవతల వచ్చే కోడిని బట్టి మన కోడిని ఎంచుకుని మనం పందెంలో పెట్టినట్లయితే ఎక్కువ విజయాలు సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి అన్నమాట. కొన్ని కొన్నిసార్లు అనేది నేను చెప్పిన రంగే కాకుండా బరిలో జరుగుతున్న పందాలు బట్టి ఒక్కొక్కసారి రంగు అనేది అటు ఇటు మారుతుందన్నమాట. అది కనుక మనం కనిపెట్టినట్లయితే ఈజీగా ప్రతి పందెం అనేది నెగ్గడం అనేది జరుగుతుందన్నమాట. Thanks for watching guys. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.